ఓం శ్రీమాత్రే నమః. జై భవాని. అమ్మవారి తరఫున శ్రీ క్రోధినామ సంవత్సర శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. హిందూ బంధువులందరికీ, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, అలాగే కార్మిక సంఘాల నాయకులకు, కార్మికులకు, సింగరేణి సంస్థ అధికారులకు, ప్రభుత్వ అధికారులకు, మహిళా సంఘాల నాయకురాళ్లకు, మెడికల్ డిపార్ట్మెంట్ వారికి, పారిశుద్ధ కార్మికులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే మీడియా ప్రతినిధులకు, పత్రికా విలేకరులకు, అలాగే సోషల్ మీడియా వారికి, యూట్యూబ్ ఛానల్స్ వారికి, అందరికీ కూడా పేరు పేరున శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. సమస్త ప్రజానీకానికి అందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, వారికి ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను ద అన్నిటినీ ప్రసాదించమని ఆ విఘ్నేశ్వరుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే భక్త మహాశయులందరికీ కూడా ఒక విన్నపం, కోపముకు రాకుండా, రౌద్రానికి రాకుండా, శాంతంగా అందరినీ కూడా ప్రేమతో పూజా కార్యక్రమాలలో పాల్గొనే విధంగా వాళ్ళను ఆహ్వానించాలని, ప్రతి భక్తుడి లోపల దైవాన్ని చూస్తూ దగ్గరికి తీసుకోవాలని మరీ మరీ ఈ మండపాలలో మండపాలను ఏర్పాటు చేసి నిర్వహిస్తున్న మహానుభావులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భవాని.